రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటలో చిరుతపులి సంచారం కలకలాన్ని సృష్టిస్తోంది. తాజాగా చిరుత దాడిలో లేగదూడ మృతి చెందగా ఎప్పుడు ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందనంటూ స్థానికులు ఆందోళన చెందుతున్నారు. అటవీ శాఖ అధికారులు చిరుత బారి నుంచి కాపాడాలంటూ వేడుకుంటున్నారు. ఘటనకు సంబంధించిన వివరాలకు వెళ్తే వెల్దీపూర్ గ్రామానికి చెందిన బొల్లారం నాగరాజు అనే రైతుకు చెందిన లేగదూడపై చిరుతపులి దాడి చేసి చంపేసింది. చిరుత సంచారంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. గతంలో కూడా పలువురు రైతులకు చెందిన పశువులపై చిరుతపులి దాడి చేసి చంపేసిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామానికి చెందిన బొల్లారం పరశురాములు రాత్రివేళ పొలం వద్ద కట్టేసిన దూడపై చిరుత దాడి చేసి చంపేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. దూడ మృతిపై అటవీశాఖ అధికారులకు సమాచారం అందించామన్నారు. అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అయితే చిరుత సంచారంపై స్పందించిన జిల్లా అటవీ శాఖ అధికారి భూలక్ష్మి సంఘటన స్థలానికి పరిశీలించారు. ఇది చిరుతపులి పని కాదని, ఇతర అడవి జంతువులు ఏవైనా కావచ్చని అన్నారు. జరిగిన ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపడతామన్నారు.
నా పేరు బొల్లారం పరశురాము. మా లేగదూడను ఎప్పటిలాగానే కట్టేసిపోయిన 2 సంవత్సరాల లేగదూడ తెల్లారి వచ్చేసరికి మొత్తం చనిపోయి మొత్తం కలేబరం అట్లా ఉన్నది. ఇది ఏందని అడుగులు చూస్తే మొత్తం చిరుతపులి అడుగులు లెక్కున్నాయి. వెంటనే స్పందించి అటవీ శాఖ అధికారులకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పటివరకు ఇంకా రాలేదు, వస్తాను అన్నది మేడం. ఇంతకుముందు లాగానే 6 నెలల క్రితం 4-5 లేగదూడలను సుధా చంపింది. దానికి అధికారులు ఎలాంటి స్పందన చేయలేదు. మరి ఇప్పుడైనా తగు జాగ్రత్తలు, ఊరు దగ్గరనే ఉన్నది, జనసందోహం, జనం పొలాల కాడికి పోవడానికి భయపడుతున్నారు రైతులు. దీని దృష్టి దాని దృష్టి పెట్టి అధికారులు జర ఎంత తొందరగా స్పందించి మాకు ఈ చిరుతపులి బారి నుంచి రక్షించాలని కోరుతున్నాను.